యంగ్ హీరోస్ Sangeet Shobhan, Narne Nithin, Ram Nithin నటించిన 'మ్యాడ్ స్క్వేర్' లేటెస్ట్గా రిలీజ్ అయిన విషయానికి తెలిసిందే. సూపర్ హిట్ మూవీ మ్యాడ్కు సీక్వెల్గా తెరకెక్కిన ఆ సినిమా మార్చి ఇరవై ఎనిమిదో తేదీన ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సీక్వెల్కు కూడా కళ్యాణ్ శంకర్ దర్శకత్వం వహించారు. అనౌన్స్మెంట్ నుంచే 'మ్యాడ్ స్క్వేర్' పై మంచి అంచనాలు నెలకొన్నాయి. ఆ తర్వాత పోస్టర్స్ సహా ప్రమోషనల్ కంటెంట్ ద్వారా అంచనాలను రెట్టింపయ్యాయి. దీంతో మూవీ కోసం అంతా ఎదురుచూశారు. అయితే సినిమాకు కొన్ని మిక్స్డ్ రివ్యూస్ వచ్చాయి. కానీ థియేటర్లలో ప్రేక్షకులు మాత్రం పగలబడి నవ్వుతున్నారనే చెప్పాలి. అదే సమయంలో మూవీ మంచి వసూళ్లను రాబడుతోంది. స్ట్రాంగ్ కలెక్షన్స్ సాధిస్తోంది. దీంతో మూవీ టీమ్ ఫుల్ హ్యాపీ మోడ్లో ఉంది. ఓవర్సీస్లో 'మ్యాడ్ స్క్వేర్' సాలిడ్ రెస్పాన్స్ అందుకుంటోంది. ఇప్పటి వరకు మూవీ అక్కడ ఏడు వందలు కే డాలర్లకు పైగా వసూళ్లు రాబట్టింది. ఇంకా కలెక్షన్స్ పెరిగే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు ఏపీ, తెలంగాణలో 'మ్యాడ్ స్క్వేర్' మొత్తం మూడు రోజులకు గాను రూ. పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లు సాధించింది. మూడో రోజు ఐదు పాయింట్ మూడు ఆరు కోట్ల రూపాయలు రాబట్టింది. మూడో రోజు అతిపెద్ద షేర్ రోజు కావడం నిజంగా గ్రేట్ అయిన విషయమే. అయితే రెండు తెలుగు రాష్ట్రాల్లో మూడో రోజు 'మ్యాడ్ స్క్వేర్' వసూళ్లు వివరాలు ఇలా ఉన్నాయి. నైజాం రూ. అర్ధరాత్రి రెండు గంటల పద్నాలుగు నిమిషాలు కోట్లు. సీడెడ్ రూ. సున్నా పాయింట్ ఎనిమిది మూడు కోట్లు. ఉత్తరాంధ్ర రూ. సున్నా పాయింట్ ఎనిమిది మూడు కోట్లు. తూర్పు గోదావరి రూ. అర్ధరాత్రి ఒకటికు తొమ్మిది నిమిషాలు కోట్లు. వెస్ట్ గోదావరి రూ. అర్ధరాత్రి పన్నెండు గంటల ఇరవై ఒక నిమిషాలు కోట్లు. కృష్ణ రూ. అర్ధరాత్రి ఒకటికు ఇరవై ఐదు నిమిషాలు కోట్లు. గుంటూరు రూ. అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై మూడు నిమిషాలు కోట్లు. నెల్లూరు రూ. అర్ధరాత్రి పన్నెండు గంటల పదహారు నిమిషాలు కోట్లు. మూడో రోజు మొత్తం రూ. తెల్లవారుజాము ఐదు గంటల ముప్పై ఆరు నిమిషాలు కోట్లు. మొత్తం మూడు రోజుల కలెక్షన్లు ఇలా. నైజాం రూ. ఆరు పాయింట్ ఆరు ఏడు కోట్లు. సీడెడ్ రూ. అర్ధరాత్రి రెండు గంటల పదిహేడు నిమిషాలు కోట్లు. ఉత్తరాంధ్ర రూ. ఒకటి పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు. తూర్పు గోదావరి రూ. అర్ధరాత్రి ఒంటి గంట పదహారు నిమిషాలు కోట్లు. పశ్చిమ గోదావరి రూ. అర్ధరాత్రి ఒకటికు ఐదు నిమిషాలు కోట్లు. కృష్ణ రూ. సున్నా పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు. గుంటూరు రూ. అర్ధరాత్రి ఒంటి గంట తొమ్మిది నిమిషాలు కోట్లు. నెల్లూరు రూ. అర్ధరాత్రి పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాలు కోట్లు. మొత్తం మూడు రోజులు రూ. పద్నాలుగు పాయింట్ తొమ్మిది ఒకటి కోట్లు. అయితే నైజాంలో ఇప్పటికే బ్రేక్ ఈవెన్ను 'మ్యాడ్ స్క్వేర్' పూర్తి చేసుకున్నట్లు తెలుస్తోంది. మిగతా ప్రాంతాల్లో మరికొద్ది రోజుల్లో కంప్లీట్ చేసుకోనున్నట్లు అర్థమవుతోంది.
మొత్తానికి మూవీ లాభాల బాటలో పయనించనుందని స్పష్టంగా కనిపిస్తోంది. మరి Mad Square ఫుల్ రన్లో ఎంత రాబడుతుందో, ఎలాంటి లాభాలు సాధిస్తుందో వేచి చూడాలి.